నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నవంబర్ ఒకటవ తేదీ నుంచి కొత్త రూలు అమల్లోకి రానుంది. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో ఉద్యోగుల పనివేళలకు సంబంధించి కొత్త నిబంధనలను, కొత్త రూల్స్ను ప్రభుత్వం ప్రకటించింది. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహద్ ఆల్ యూసఫ్ గారు ఇటీవల జారీ చేసిన మంత్రివర్గ తీర్మానం నెంబర్ పదహైదు బై రెండు వేల ఇరవై ఐదును అధికారిక గెజిట్లో ప్రచురించారు. యజమానులు తమ యొక్క ఉద్యోగుల రోజువారీ పని గంటలు, విశ్రాంతి సమయాలు, అలాగే వారపు సెలవులు, ప్రభుత్వ సెలవుల వివరాలను Public Authority for Man Power ఆమోదించిన ఎలక్ట్రానిక్ సిస్టంలో నమోదు చేయాలి. ఈ సమాచారాన్ని వెంటనే అప్డేట్ చేయాలని చెప్పేసి ఈ తీర్మానంలో పేర్కొనడం జరిగింది. అలాగే ఎలక్ట్రానిక్ సిస్టంలో నమోదు చేయబడిన పని షెడ్యూల్ను యజమానులు ప్రింట్ చేసి ఉద్యోగులందరికీ కనిపించే విధంగా ఆఫీసులలో ప్రదర్శించాలని చెప్పేసి, అలాగే తనిఖీల సమయంలో అధికారులు దీన్ని ప్రామాణికంగా పరిగణిస్తారు. ఈ నిబంధనలు పాటించని యజమానులపైన Public Authority for Man Power చట్టపరమైన చర్యలు తీసుకునే అధికారం కలిగి ఉందని చెప్పేసి, ఇందులో యజమాని యొక్క ఫైల్ను పాక్షికంగా లేదా పూర్తిగా నిలిపివేయడం వంటి చర్యలు కూడా ఉంటాయి. ఈ కొత్త నిబంధనలు నవంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి అమల్లోకి వస్తాయి. పని ప్రదేశంలో పారదర్శకతను పెంచడం, ఉద్యోగుల హక్కులను రక్షించడం, కార్మిక నిబంధనలను పటిష్టంగా అమలు చేయడం ఈ చర్యల యొక్క ముఖ్య ఉద్దేశమని చెప్పేసి ప్రభుత్వం తెలుపుతూ ఉంది. ప్రస్తుతం కంపెనీలలో కానీ, లేకపోతే ప్రైవేటు రంగం కానీ, లేకపోతే ప్రభుత్వ రంగంలో పనిచేసే ఉద్యోగులు కానీ, లేకపోతే ప్రవాస ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు సంబంధించి పని వేళలు కానీ, వారపు సెలవులు కానీ, అలాగే గవర్నమెంట్ హాలిడేస్ ఏవైతే ఉంటాయో లిస్టు తయారు చేసి ఆఫీసులో అయితే ప్రదర్శించాల్సి ఉంటుంది. అలా ప్రదర్శించని యజమానుల పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.